అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమకు సమాధి. రచించిన వారు సుధా కసేరా గారు. అనసూయ పెళ్లి కూతురైంది. కానీ అత్తారింటికి ఆమె మృతదేహం వెళ్ళింది. ఏ మరణానికి బాధ్యులెవరు? అనసూయ పెళ్లిలో వీడ్కోలు కార్యక్రమం ముగిశాక రాత్రి 2 గంటలకు అత్తారింటికి చేరుకుంది. అలసిపోయిన నేను గాఢనిద్రలో ఉన్నాను. ఉదయం 6 గంటలకు అకస్మాత్తుగా మా ఇంటికి ఎదురుగా ఉన్న అనసూయ ఇంట్లోంచి ఏడుపు శబ్దాలు వినపడటంతో నాకు మెలకువ వచ్చింది. భయాందోళనతో బాల్కనీ వైపు పరిగెట్టాను. ఇంటి బయట జనం చూసి ఏదో అనుకోని సంఘటన జరిగి ఉంటుందని అనుకున్నాను. నైటీతోనే వాళ్ళింటికి వెళ్ళాను. అను అను అంటూ గుండెలు బాదుకుంటూ ఆమె తల్లి ఏడుస్తూ ఉండటం చూసి నిర్ఘాంతపోయాను. ఎవరిని అడగటానికి నాకు ధైర్యం చాలలేదు. కానీ అక్కడ పరిస్థితిని చూసి విషయం అర్థం చేసుకోవడానికి ఎక్కువ సమయం పట్టలేదు. నేను భయపడినట్లుగానే అను చేసిందా? ఇంత తొందరగా ఇలా చేస్తుందని నేను ఊహించలేదు. ఇప్పుడు ఎలా, ఎక్కడ అనే ప్రశ్నలకు సమాధానం లేదు. కానీ ఆమె ఈ లోకంలో లేదన్నది వాస్తవం. ఎంతటి పెను విషాదం! ఇప్పుడు ఆమె వయసెంతని? మౌనం వహించి దీర్ఘాలోచనలో ఉండిపోయాను. నా మెదడు చిట్లిపోతుందేమోననిపించింది. నిన్న పెళ్లి కూతురుగా కనిపించిన ఈ మనిషికి రెప్పపాటులో ఏం జరిగింది? మనసులోనే గొనుక్కున్నాను. అక్కడ ఉండే ధైర్యం నాకు లేదు. ఏం చేయడానికని ఉండాలి? ఆమె లేని ఇల్లు నాకు పరాయిదైపోయింది. ఉంటే ఆ ఇంటికి వెళ్ళవలసి వచ్చేది. లేనప్పుడు మిగిలిన వారు ఎవ్వరూ నా ముఖం చూడరు. ఇంటికి తిరిగి వచ్చి దిండులో ముఖం దాచుకుని చాలాసేపు ఏడ్చాను. అమ్మ వచ్చి నన్ను ఓదార్చడానికి ప్రయత్నించినప్పుడు ఆమెను పట్టుకొని మళ్ళీ రోదించాను. అమ్మ, అందరు తల్లులు నీలాగా ఎందుకుండరు? మనుషులు తమ పిల్లల కంటే సమాజానికే ఎందుకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు? బంధువుల స్పందనపైన ఎందుకు దృష్టి పెడతారు? పెళ్లి లాంటి వ్యక్తిగత విషయాల్లోనూ సమాజం ఎందుకు జోక్యం చేసుకుంటుంది? శతాబ్దాలుగా కొనసాగుతున్న సాంప్రదాయాలను నిలబెట్టుకోవడానికి వీరు తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టడానికి వెనుకాడరు. తల్లిదండ్రులు పిల్లలపై చూపే ప్రేమ ఇదేనా? జాకబ్ను ఆమె ఎంతగా ప్రేమించింది? అతను క్రిస్టియన్. అంత మాత్రాన ఎవరైనా మతం కులం చూసే ప్రేమిస్తారా? అమ్మాయి ఒకసారి ఒకరిని ఇష్టపడితే మరో వ్యక్తిని భర్తగా ఎలా స్వీకరిస్తుంది? ఏడుస్తూ తన మనసులోని ఆక్రోశం అంతా మా అమ్మ ముందు వెళ్ళగక్కాను. అలిసిపోయి ఆమె భుజంపై తలవాల్చి కాసేపు మౌనం వహించాను.
ఇంటి పక్కనే ఉన్నందుకు నేను నా కర్తవ్యం నెరవేర్చుకోవడానికి అమ్మను తీసుకుని అనసూయ ఇంటికి వెళ్ళాను. అక్కడ ఉన్నవాళ్ళు గుసగుసలాడుకుంటుంటే జరిగిన విషయం పూర్తిగా మాకు అర్థమైంది. అప్పగింతల కార్యక్రమం తర్వాత కారులో కూర్చున్న అనసూయ విషం తీసుకుంది. ఒకవైపు ఒరిగిపోయింది. అందరూ పెళ్లి కూతురు అలసి నిద్రపోయిందనుకున్నారు. ఆమెని ఇబ్బంది పెట్టకూడదనుకున్నారు. కారు పెళ్లి కొడుకింటికి చేరగానే అత్తగారి తరపు నుంచి మహిళలు వారికి స్వాగతం చెప్పడానికి ముందుకు వచ్చారు. కోడల్ని కారులో నుంచి దింపడానికి వచ్చిన అత్తగారు ఆమె భుజం పట్టుకోగానే ఒక్కసారిగా గట్టిగా అరిచింది. పెళ్లి కూతురు స్థానంలో మృతదేహం ఉంది. నోటిలో నుంచి నురగ బయటకు రాసాగింది. ఆమె అరుపులు విని అంతా పరిగెత్తుకొచ్చారు. కొత్త కోడల్ని చూసి నిర్ఘాంతపోయారు. ఈలోగా పెళ్లి సామానుతో ట్రక్ అక్కడికొచ్చింది. అబ్బాయి వాళ్ళు కోడలే లేనప్పుడు ఆ సామాను ఏం చేసుకోవాలి అనుకుని వచ్చిన ట్రక్కు సామాన్ని తిరిగి అనసూయ ఇంటికే పంపించారు. వారి ఇంట్లో సంతోషానికి బదులు విషాదం చోటు చేసుకుంది. ఈ విషాద వార్తను అనసూయ బంధువులకు చేరవేసిన తర్వాత ఆమె అత్తింటి వాళ్ళు అంత్యక్రియలు నిర్వహించారు. అనసూయ తల్లిదండ్రులు తలలు బాదుకుంటూ దిక్కలు పిక్కటిల్లేలా విలపించారు. కానీ ఇప్పుడు పశ్చాత్తాపపడితే మాత్రం ఏముంది? సమాజంలోని అర్థం పర్థం లేని ఆచారాలను గుడ్డిగా అనుసరించిన తల్లిదండ్రుల ఆలోచనకు ఒక కూతురు బలైపోయింది. జీవితం ఓడిపోయి సంప్రదాయం గెలిచింది. అనసూయ నా చిన్ననాటి స్నేహితురాలు. ఒకే స్కూలు, కాలేజీలో చదువుకున్నాం. కానీ నేను ఇతర మతానికి చెందిన ఒక వ్యక్తిని పెళ్లి చేసుకోబోతున్నానని తెలియగానే ఆమె తల్లిదండ్రులు ఆమెను నన్ను కలవకుండా చేయడానికి ఎంతో ప్రయత్నించారు. కానీ దీన్ని అనసూయ తీవ్రంగా వ్యతిరేకించింది. తమ కూతురు స్కూల్ కాలేజ్మేట్ అయిన క్రైస్తవ అబ్బాయి జాకబ్కి తన మనసిచ్చిందని వారికి తెలీదు. అనసూయ జాకబ్ల స్వచ్ఛమైన ప్రేమకు నేనే సాక్షిని. తన తల్లిదండ్రుల మనస్తత్వం ఆమెకి బాగా తెలుసు. అంజలి, మా అమ్మ మీలాగా ఆలోచించి ఉంటే బాగుండేది. తల్లిదండ్రులు మన ఆలోచనలను గొలుసులతో ఎందుకు కట్టేయాలనుకుంటున్నారు? స్వేచ్ఛగా ఆకాశంలో ఎందుకు విహరించనివ్వరు? ఎందుకు మనల్ని మత పాఠశాలలో చదివిస్తారు? మన రెక్కల్ని కత్తిరించి ఇంట్లో బందీగా ఎందుకు చేస్తారు? కాలంతో పాటు వారి ఆలోచనలు ఎందుకు మారు అని తరచుగా నాతో వాదించేది. ఆమె వాదన విని నేను నోరు మెదపకపోయేదాన్ని. నాకు ఆమె తల్లిదండ్రులతో మీ కూతురు అతన్ని తప్ప మరెవ్వరిని భర్తగా అంగీకరించదు, మీకు కూతురు కావాలా సమాజం కావాలా అని అడుగుదామనిపించేది. కానీ అధికారం కూడా లేకుండా చేశారు.
అనసూయది చాలా సున్నితమైన మనసు, మొండి మనిషి. జాకబ్ బాగా చదువుకున్నాడు, విశాల భావాలున్న వ్యక్తి. అతని తల్లిదండ్రులు అర్థం చేసుకునే మనుషులు. వారికి మతాభిమానం లేదు. తమ ఏకైక కొడుకుని ఎంతో ప్రేమగా చూసుకునేవారు. వారికి అతని సంతోషానికి మించింది ఏదీ లేదు. మైనారిటీ తీరిన తర్వాత తల్లిదండ్రులతో సంబంధం లేకుండా రిజిస్టర్ మ్యారేజీ చేసుకోవచ్చని నేను అనసూయతో ఎన్నోసార్లు చెప్పాను. కానీ ఆమె ఎప్పుడూ ఒకే సమాధానమిచ్చేది, వద్దు, మా సొసైటీ వారి గురించి నీకు తెలియదు, నా కోసం నేను జాకబ్ ప్రాణాలను పణంగా పెట్టను అని స్పష్టంగా చెప్పేది. ఈ కష్టాల నుంచి ఆమెని బయటికి తీసుకురావడానికి నా వంతు ప్రయత్నం చేసేదాన్ని. కానీ ఆమెకి ఎలాంటి సహాయం చేయలేక నన్ను నేను నిస్సహాయురాలిగా మార్చుకున్నందుకు చాలా బాధపడ్డాను. జాకబ్ కుటుంబ సభ్యులతో అనసూయ తల్లిదండ్రులను కలిసి వారికి వివరించమని చెప్పాను. ఎలాగైనా వారికి అర్థమవుతుండొచ్చని అనుకున్నాను. ఈ విషయం అనసూయ తల్లిదండ్రులకు తెలియగానే వారు జాకబ్ తల్లిదండ్రులను చాలా అవమానించారు. తర్వాత నన్ను దృష్టిలో పెట్టుకుని అనసూయను ఎంతో హింసించారు. ఈ సమయంలో జాకబ్ ఎన్నోసార్లు ఆమె ఇంటికి వెళ్ళి తన ప్రేమను వ్యక్తం చేశాడు. వారి పాదాలపై పడి ప్రాధేయపడ్డాడు. కానీ రాయిలాంటి వారి మనసు కరగలేదు. అది ఈరోజు ఇంత భయంకరమైన ఫలితాన్ని చూపించింది. ఒక మొగ్గ వికసించకముందే నేలరాలింది. అనసూయ తల్లిదండ్రులకు వారు చేసిన పనికి శిక్ష పడిందేమో గాని ఇష్టమైన స్నేహితురాల్ని కోల్పోయిన నేను ఏ తప్పు చేయకుండానే జీవితాంతం బాధపడాల్సి వచ్చింది. వ్యక్తులు సమాజంలో తమకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయని, వృద్ధాప్యంలో ఆసరాగా ఉంటారని శారీరక సుఖాన్ని అనుభవించి పిల్లల్ని కంటారు. వారిని తమ సొంత ఆస్తిగా భావించి జీవితంలో వారు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని తమ గుప్పెట్లో పెట్టుకుంటారు. పిల్లల్ని తోలుబొమ్మల్లా తయారు చేస్తారు. ఏం మనస్తత్వం వీరిది? ఏది చేసినా తమ పిల్లల కోసమే అంటారు. మరి ఇదేనా వారు చేసిన మంచి పని? పిల్లల జీవితంలో సంతోషాన్ని లాగేసుకునే ఇలాంటి వారి మంచి ఎవరికి లాభం కలిగిస్తుంది? తమ ఆలోచనలకు తగ్గట్టుగా తీర్చిదిద్దుకోలేక నిరాశ నిస్పృహల సుడిగుండంలో చిక్కుకొని చుక్కాని లేని నావల వీరు జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. దీన్ని ఆత్మహత్య అని చెప్పడం కన్నా హత్య అంటేనే సార్థకత ఉంటుంది. ఇప్పుడు అనసూయ హత్యకు గురైంది. ఆమెను చచ్చిపోయేలా చేసింది ఆమె తల్లిదండ్రులు, ఈ భ్రష్టు పట్టిన సమాజమే. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.